పళ్ళు పుచ్చులో ఎన్ని రకాలు ఉంటాయి డాక్టర్ గారు?
నెక్స్ట్ మనము రకాల్లో చూద్దాం. చాలా రకాలు ఉంటాయి. దాంట్లో ముఖ్యమైన కొన్ని రకాల గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ర్యాంపాంట్ కేరీస్ అంటాం. ర్యాంపాంట్ కేరీస్ అంటే ఇది చాలా అగ్రెసివ్గా ఉంటుంది. అంటే ఫాస్ట్ ఫాస్ట్గా మనం ఆలోచించుకునే లోపల ఇంకొక పన్ను పుచ్చిపోయి ఉంటుంది. అంత ఫాస్ట్గా ఉంటుంది, కంట్రోల్ చేయడం చాలా కష్టం. ఇది చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ర్యాంపాంట్ కేరీస్, ఈ కిందది కాదు, ఇది వరకు చూడండి, ర్యాంపాంట్ కేరీస్ అంటాం. ఆల్మోస్ట్ అన్ని పళ్ళు ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నాయి. సో దీన్ని ర్యాంపాంట్, ఈ బ్లాక్ బ్లాక్గా ఉండేవంతా పుచ్చు, దీన్ని ర్యాంపాంట్ కేరీస్ అంటాం. ఫాస్ట్గా అన్కంట్రోలబుల్గా ఉంటుంది ఇది. ఒక మనిషికి ఈ ర్యాంపాంట్ కేరీస్ అనేది ఎప్పుడుందని చెప్తామంటే, ఒక సంవత్సరం లోపలే 10 కంటే ఎక్కువ పళ్ళు పుచ్చిపోయాయి అనుకోండి, అప్పుడు ఆ పేషెంట్కి ర్యాంపాంట్ కేరీస్ ఉందని చెప్తాం. ఎక్కువగా ఇది పాల పళ్ళల్లో కానీ లేదా టీనేజర్స్లో కానీ ఎక్కువగా చూస్తూ ఉంటాం. మనం ఒక పన్నుకు ట్రీట్మెంట్ చేయించుకొని ఇంటికి వచ్చి బాగుందిలే అంతా బాగుందిలే అనుకునే లోపలే ఇంకొక బ్లాక్ స్పాట్స్ చూస్తాం. ఇలా ఫాస్ట్ స్ప్రెడ్డింగ్గా ఉంటాయి ర్యాంపాంట్ కేరీస్. ఇది ఒక మెయిన్ ఇంపార్టెంట్ టైప్. నెక్స్ట్ వచ్చేసి నర్సింగ్ బాటిల్ కేరీస్. అంటే పేరులోనే ఉంది, బాటిల్ తాగే పిల్లల్లో ఎక్కువగా, అంటే పాల పళ్ళల్లో ఎక్కువగా చూస్తాం ఈ టైపు. మెయిన్ చిన్నప్పుడు పాల బాటిల్స్ ఇచ్చేస్తూ ఉంటారు, దాంట్లో జ్యూస్ పోసి కానీ లేదా పాలు ఇచ్చేసి కానీ పిల్లలకి ఇచ్చేస్తూ ఉంటారు. వాళ్ళు డే టైం అంతా నోట్లో పెట్టుకుంటూ ఉంటారు, లేదా ఒక్కొక్కసారి అయితే అలా పాల బాటిల్ నోట్లోనే పెట్టుకొని నిద్రపోతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళల్లో ఈ టైప్ ఆఫ్ కేరీస్ ఎక్కువగా చూస్తుంటాం. లేదా ఈ పాల పీకలు అంటాము, అవి డైరెక్ట్గా ఇచ్చినా లేదా తేనెలో అద్ది ఇస్తూ ఉంటారు. ఇలా అయినప్పుడు కూడా ఈ నర్సింగ్ బాటిల్ కేరీస్ అనేది ఎక్కువగా చూస్తాం. వీటిల్లో మెయిన్గా ఏంటంటే కింద దవడలో ముందర పళ్ళు పుచ్చవు. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ ర్యాంపాంట్ కేరీసే. కానీ ఎవరికైతే చిన్నపిల్లలు ఎవరికైతే ఈ ముందర దవడ కింద పళ్ళు ముందర పళ్ళు పుచ్చకుండా ఉంటాయో వాళ్ళని నర్సింగ్ బాటిల్ కేరీస్ కిందకి వేస్తాం. పాల పళ్ళల్లో మాత్రమే ఉంటుంది ఈ రకమైన పుచ్చు. ఎందుకని అంటే మనం పాల బాటిల్లో తాగేటప్పుడు మన నాలుక అడ్డుపడుతుంది. అంటే నాలుక ఈ కింద దవడ ముందర పళ్ళ మీద పడి ఆ పళ్ళని కాపాడుతుంది. సో అందుకని ఆ కింద దవడ ముందర పళ్ళ వరకు పుచ్చకుండా ఉంటాయి ఈ నర్సింగ్ బాటిల్ కేరీస్లు. నెక్స్ట్ వచ్చేసి సెకండరీ రికరెంట్ కేరీస్ కానీ సెకండరీ కేరీస్ కానీ అంటాం. అంటే ఇదేంటంటే పన్ను బాగా పుచ్చునింది అంతకు ముందర, సో దాన్ని నీట్గా క్లీన్ చేపించేసుకొని సిమెంట్ పెట్టించేసుకొని ఉంటాం. కానీ ఎప్పుడైతే ఈ సిమెంట్ పక్కన పుచ్చుతుందో, అంటే ఇమ్మీడియట్గా, ఇప్పుడు దీంట్లో ఇది సిమెంట్ పెట్టించుకున్నాడు పేషెంట్, కానీ దీనికి అతుక్కొని ఇక్కడ బ్లాక్ కలర్లో వచ్చింది.
ఇది సిమెంట్ కతుక్కొని బ్లాక్ కలర్లో పన్ను పుచ్చుంది. సో ఇలా వచ్చిన పుచ్చుని మనము రికరెంట్ కేరీస్ అంటే రీకరెంట్ మళ్ళీ వచ్చింది, మళ్ళీ వచ్చిన పుచ్చు రికరెంట్ కేరీస్ అంటాం. సరే, ఇది ఎందువల్ల వస్తుంది? మనం నీట్గానే అన్నీ పెట్టుకుంటున్నాము, ఎందువల్ల వస్తుంది అంటే దానికి చాలా రీజన్స్ ఉంటాయి. ఫస్ట్ రీజన్ వచ్చేసి కొన్ని రకాల సిమెంట్స్ ఉంటాయి. ఆ సిమెంట్ నేచర్ ష్రింక్ అవుతుంది. సిమెంట్ ఎప్పుడైతే ష్రింక్ అవుతుందో ఆ సిమెంట్కి పంటికి మధ్యలో గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్లో మనం తినే ఫుడ్ ఇరుక్కోవడం కానీ లేదా బ్యాక్టీరియా వెళ్ళడం కానీ అలా జరిగి ఆ ప్లేస్లో పుచ్చు అనేది వస్తుంది. లేదా కొందరు క్యాప్స్ పెట్టించుకొని ఉంటారు, ఆ క్యాప్ సరిగ్గా ఫిట్ కాకపోయినా ఆ గ్యాప్ అనేది ఫామ్ అవుతుంది. ఆ గ్యాప్లో బ్యాక్టీరియా వెళ్ళడము లేదా ఫుడ్ ఇరుక్కోవడము, దానివల్ల పుచ్చుతుంది. లేదా అది కూడా కాదు అంటే ఇర్రెగ్యులర్గా సిమెంట్ పెట్టుంటారు. అంటే సిమెంట్ పెట్టినా కూడా సర్ఫేస్ స్మూత్గా ఉండాలి. సిమెంట్ ఒకవేళ స్మూత్గా లేదు, వాటిలో ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి అనుకోండి, అప్పుడు మనం తినే ఫుడ్ అక్కడ ఇరుక్కోవడం కానీ లేదా బ్యాక్టీరియా కానీ దాని మీద కూర్చోవడానికి కానీ అనుకూలమైన వాతావరణం అనేది ఉంటుంది. సో అలాంటప్పుడు కూడా ఈ రికరెంట్ కేరీస్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అరెస్టెడ్ కేరీస్ అంటాము. ఈ అరెస్టెడ్ కేరీస్ అనేది ఐడెంటిఫికేషన్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ అరెస్టెడ్ కేరీస్కి ఎలాంటి రకమైన ట్రీట్మెంట్ అవసరం లేదు. అది కిందకి ప్రోగ్రెస్ కాదు, జస్ట్ పంటి మీద ఇలా బ్లాక్ స్పాట్స్గా ఉండిపోతుంది. దీన్ని అరెస్టెడ్ కేరీస్ అంటాం. చూడ్డానికి ఇలా ఉంటుంది. సో దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ అనేది అవసరం ఉండదు. అది పేషెంట్కి ఎలాంటి హామ్ అనేది చేయదు. ఇది ఎప్పుడు వస్తుందంటే జస్ట్ ఆ వైట్ స్పాట్ స్టేజ్లో కానీ మనం ఫ్లోరైడ్ అప్లికేషన్స్ చేసుకున్నాము అంటే ఆ కేరీస్ అక్కడికి అరెస్ట్ అయిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో దీనిని జస్ట్ 6 మంత్స్కి ఒకసారి ఫాలో అప్ చేసుకుంటుంటే చాలు, దీనివల్ల ఏ ప్రమాదం అనేది ఉండదు. ఇది అరెస్టెడ్ కేరీస్. నెక్స్ట్ వచ్చేసి రేడియేషన్ కేరీస్. ఈ రేడియేషన్ కేరీస్ ఎవరిలో ఉంటుంది అంటే ఎవరైనా cancer patients head and neck radiation therapy తీసుకొని ఉంటారు. అలా తీసుకున్న వాళ్ళలో ఏమవుతుందంటే మనకి ఈ హెడ్ అండ్ నెక్ రీజన్లో లాలాజలం ప్రొడ్యూస్ చేసే గ్రంథులు ఉంటాయి, ఈ సైడ్ కానీ ఈ కింద కానీ. ఆ రేడియేషన్ వల్ల ఆ గ్రంథులు డ్యామేజ్ అయ్యి మనకి లాలాజలం అనేది తగ్గిపోతుంది. లాస్ట్ టైం మనం చూసాం లాలాజలానికి ఈ పన్ను పుచ్చకుండా ఉండడానికి 3 ముఖ్యమైన కారణాలు ఉన్నాయి అని. సో ఒకటి మెకానికల్గా అది క్లీన్ చేస్తుంది పళ్ళని. నెక్స్ట్ థింగ్ ఈ యాసిడ్ అటాక్, బ్యాక్టీరియా ప్రొడ్యూస్ చేసే యాసిడ్ అటాక్ నుంచి మన పళ్ళని కాపాడుతుంది. నెక్స్ట్ దీనికి క్రిమి నిరోధక శక్తి ఉంటుందని చూసాం. ఈ 3 ప్రాపర్టీస్ మన లాలాజలంలో ఉంటాయని చూసాం లాస్ట్ టైం. సో ఎప్పుడైతే ఈ లాలాజలం అనేది ఈ రేడియేషన్ ఎఫెక్ట్ వల్ల తగ్గిపోతుందో పంటి మీద డైరెక్ట్గా ఈ బ్యాక్టీరియా అనేది యాక్ట్ చేసి పళ్ళు పుచ్చడం అనేది ఎక్కువగా చేస్తుంటాయి. టిపికల్గా ఇలా ఉంటాయి రేడియేషన్ కేరీస్ అనేది. ఈ నెక్ పోర్షన్లో ఆల్మోస్ట్ అన్ని టీత్ ఇన్వాల్వ్ అయ్యి ఉంటాయి. ఇంకొకటి పేషెంట్ టంగులో కూడా ఈ సలైవా లాలాజలం అనేది తగ్గిపోవడం వల్ల టంగ్లో కూడా టిపికల్గా ఫీచర్స్ మారిపోతూ ఉంటాయి. నార్మల్ పర్సన్ టంగ్కి ఈ జీరోస్టోమియా అంటే లాలాజలం తక్కువ ఉండే పేషెంట్స్లో ఉండే నాలుకకి తేడా ఈజీగా చెప్పొచ్చు చూస్తే. సో ఇవి కొన్ని ముఖ్యమైన రకాలు ఈ పళ్ళు డెంటల్ కేరీస్ అనే దాంట్లో ముఖ్యమైన టైప్స్ ఇవి. ఇవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి, కానీ రెగ్యులర్గా మన వాడకంలో మనకు ఎక్కువగా కనిపించేవి ఇవి.